మరి మనం మన బతుకు మనం బతుకుతూ సమాజం కోసం ఏదైనా కొంచెమైనా చేయాలని భక్తితో ఉండే మత పెద్దలు ఫుల్ టైమర్లు పనిచేస్తున్నారు. చిన్న పిల్లల్ని జిహాద్ అని ముస్లిం దేశాల్లో కొంతమంది ఇక నువ్వు మతానికి అని కనిచ్చేస్తున్నారు. బ్రాహ్మణ సోదరులు అయితే వాళ్ళ చిన్న పిల్లవాడిని ఈ ఈవెన్ ఇప్పుడు చిన్న జీయర్ స్వామి గారు ఉన్నారు కదా, నేను ఆయన వాడు వినట్టు జీయర్ స్వామి గారిని కూడా మీ అమ్మ పేరు మీ నాన్న పేరు చెప్పమంటే చెప్పాడు. పుట్టి ఆరేళ్ళు అయ్యాక ఏడేళ్ళు అయ్యాక అల్లారు ముద్దుగా బుడిబుడి బుగ్గలతో ఉన్నప్పుడే ఇతన్ని నా ధర్మ రక్షణ కోసం కన్న మేము వదిలేసుకుంటున్నామని పిండ ప్రదానాలు పెట్టి ఇక వీడు మాకు చచ్చిండు వానికి మేము చచ్చిపోయినామని చెప్పి ఆయన్ని చక్కగా అప్పగిస్తే ఆయన పద్నాలుగేళ్ళు అన్ని వేద మంత్రాలు ఉపనిషత్తులు అన్ని గ్రంథాలు చదివి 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 మత రక్షకుడిగా మారిపోతాడు ఆయన. మొదట్లో మన దగ్గర కూడా బిడ్డలందరినీ తీసుకొని నన్స్గా మార్చుకొని క్రైస్తవులు ఆ స్కూల్ పెట్టుకొని నడిపించేటోళ్ళు, హాస్పిటల్ పెట్టుకొని నడిపించుకునేటోళ్ళు, దేవసేవకు ఓ కొడుకునో బిడ్డనో కన్నాక తీసుకొని పోయి అటేయించుకునేటోళ్ళు. వాళ్ళకు జీతం లేదు, వాళ్ళే ఆ మత ప్రచారానికి పనికొచ్చింది. చూడండి ఎంత మంచిగా ఉన్నదో. ముస్లిం సోదరులు కొంతమంది తయారు చేసుకున్నారు, మదర్సాలో చదువు చెప్పుకుంటారు. క్రైస్తవ సోదరులు వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి మిషనరీ స్కూళ్ళలో చదువు చెప్పుకుంటున్నారు, వాళ్ళ సేవలు వాళ్ళే చేస్తారు. అలాగే జీయర్ స్వామి లాంటి వాళ్ళు కూడా వేద పాఠశాలలో చదువుకుంటున్నారు. జో వాళ్ళు కాకుండా వాళ్ళకి సేవ చేయడానికి జోగినీలని, మన ఇళ్ళలో పుట్టిన ఆడపిల్లల్ని జోగినీలుగా, మాతంగిలుగా, దేవదాసీలుగా వాళ్ళకు దేవుడికి ఇచ్చి పెళ్లి చేస్తే వాళ్ళ గుళ్ళో సేవ చేసుకుంటూ వాళ్ళకు మూడొచ్చినప్పుడు వీళ్ళు పనిపైపోతూ ఆ బతుకు కుక్క బతుకు బతుకుతూ ఉండే వాళ్ళు బతికేది. మరి ఇప్పుడు మరి మనము ఆయా మతాల్లో అది వాళ్ళ ఇష్టం, మనకు వాళ్ళకి హక్కు ఉన్నది. భారత బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగంలో మత స్వాతంత్రపు హక్కు ఉంది, మతాన్ని ప్రచారం చేసే హక్కు ఉంది, మత రక్షణ కోసం విద్యా సంస్థలు పెట్టుకునే హక్కు ఉంది. మరి మనకేమున్నది? బాధ్యత ఉంది. వాళ్ళు వాళ్ళ బిడ్డల్ని మొత్తమే మతానికి ఇచ్చేయచ్చేమో, కానీ మనం మన జీవితం మొత్తం ఎక్కర్లేదు, మన బిడ్డల్ని ఎక్కర్లేదు. చైతన్యవంతులమంతా పదే పదే కలుసుకుందాం, చర్చించుకుందాం, ఆలోచించుకుందాం, మన బిడ్డలకి మహానుభావుల చరిత్రలను బోధించుకుందాం, మనం వెళ్ళాల్సిన మార్గాన్ని సూచించుకుందాం. అలా చూపించకపోతే, ఆల్టర్నేట్ కల్చర్ ఇవ్వకపోతే మనమందరం పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుగా ఆ పద్ధతిలో ఈ గృహప్రవేశం అయితేనే గృహప్రవేశం అట. ఆ పద్ధతిలో బైక్ స్టార్ట్ చేస్తేనే ఖచ్చితంగా గుడి చుట్టూరంగా తిరిగి మనం పూజ చేసిన తర్వాతనే బండి చాలు చేయాలన్నట. మరి ఏ ఒక్క బండి అయినా ఈ యాక్సిడెంట్ అయిన వెంటనే పోలీసులకు ఫోన్ చేస్తావు, ఇన్సూరెన్స్లకు ఫోన్ చేస్తావు, కానీ ఆ పూజారికి ఫోన్ చేస్తానవా? ఏమ్రా భోజనికే రెండు వేలు తీసుకొని నువ్వు గుడి చుట్టంగా తిప్పి రెండు నిమ్మకాయలు పెట్టినావు, మరి నేను నెల అవుతలేదు, మరి దీని సంగతి ఏంద్రా భయ్ అని చెప్పి ఒక్కడన్నా ఫోన్ చేస్తాడా?
చేయడు. ఒక్కడన్నా చేయాలి కదా. ఇప్పుడు ఆడు ఏమంటున్నాడో, పూజ చేసేటప్పుడు అయితే అన్ని రాసి పూసి నిమ్మకాయలు నూకి జేబుల పైసలు నూకుతాడా లేదా? మరి ఆ ఒక్కడన్నా ఫోన్ చేసినా మరి మీరు ఏం సార్ బండి యాక్సిడెంట్ అయింది, కనీసం బండి పోతేనన్నా ఫోన్ చేస్తారా మీరు? దొంగలు ఎత్తుకపోతారన్నా? అరే మరి మీరు పూజ చేసారు కదా, ఏం సంగతి అని. రోజు రోజుకి అజ్ఞానం పెరిగిపోతుంది. పెండను తినిపిస్తూ అమృతంలాగా ఉందని నటిస్తున్నారు, మూత్రాలు దాయిపిస్తూ గొప్పగా ఉందని చెప్తున్నారు. మన బిడ్డల్ని మన చేత నరుక్కునేలాగా, మన భర్తల్ని మనం ఉరిపెట్టేలాగా, మనకు మనం ఆత్మహత్య చేసుకునేలాగా.